నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఇది ఒక అబ్బాయి జాతకము. ఈయనకి ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం పెళ్ళయింది. ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇటీవల వేరే అమ్మాయిలతో సంపర్కం ఏర్పడటం వల్ల ఆయన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి వదిలి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మనం కొన్ని ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. ఒక అబ్బాయి జాతకంలో ఎలా మనం కనుక్కోవచ్చు వారు ప్రేమిస్తారు, ఆ ప్రేమ పెళ్లి వరకు వెళ్తుందా, వెళ్ళిన తర్వాత అన్యోన్యంగా ఉంటారా లేదా, లేదంటే అబ్బాయి వేరే అమ్మాయిలు సంబంధం పెట్టుకుంటాడా లేదా అని మనం తెలుసుకుందాము. చాలా ముఖ్యమైన అంశాలు. ఎందుకంటే మీకు తెలిసిందే, ఈ రోజుల్లో చాలా పెళ్లిళ్ళు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, విడాకుల దాకా దారి తీస్తున్నాయి. వాటి కారణాలు చాలా వరకు ఏంటంటే ఇలాంటి అక్రమ సంబంధాల వల్ల వస్తున్న ఇబ్బందులు అనమాట. కాబట్టి అమ్మాయిలు, అలానే అమ్మాయిల యొక్క తల్లిదండ్రులు లేదంటే అమ్మాయిల యొక్క బంధువర్గము పెళ్లి అమ్మాయికి పెళ్లి చేసే ముందు చాలా జాగ్రత్తగా జాతక పరిశీలన చేసుకొని ఆ అమ్మాయిది, దాంతోపాటు కాబోయే వరుడి యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేసుకొని పరిశోధన చేసి అన్ని విధాలుగా సరిపోతేనే పెళ్లి చేయండి. లేదంటే జీవితాలు నాశనం అవుతున్నాయి. మనము ఈ అబ్బాయి జాతకాన్ని పరిశీలిద్దాము. ఫస్ట్ కారణము, ప్రేమించడానికి కారణం ఏంటంటే ఈ అబ్బాయి అమ్మాయిని శుక్రుడు కుజుడు కలిసి ఉంటాం. అంటే ప్రేమించడానికి చాలా గ్రహ చాలా గ్రహాల కారకత్వాలు ఉంటాయి. కానీ ఈ జాతకంలో కుజుడు శుక్రుడు కలిసి ఉండటం వల్ల ఏమవుతుందంటే లవ్ మ్యా లవ్ ఇస్తున్నారు అనమాట. లవ్ ఎందుకు? కుజుడు శుక్రుడు కలిసి ఉంటే లవ్ అనమాట. తర్వాత మరి ప్రేమించుకున్నారు, బాగానే ఉంది. అన్ని ప్రేమలు పెళ్లిళ్ళ దాకా వెళ్ళవు కదా. మరి ప్రేమ ప్రేమించుకున్న తర్వాత ఆ వ్యక్తి తన ప్రేమని పెళ్లి దాకా తీసుకెళ్ళాలి అంటే ఈ ఏ ఏ గ్రహాలైతే ప్రేమనిస్తున్నాయో వాటికి భాగ్యాధిపతితో కానీ పంచమాధిపతితో కానీ సంబంధం రావాలి. ఇక్కడ చూడండి, ఇది లగ్నం ఏమైంది? మీన లగ్నం అయింది. ఈ మీన లగ్నానికి పంచమాధిపతి ఎవరు? ఇక్కడ చంద్రుడు, చంద్రుడు అవుతాడు. అలానే భాగ్యాధిపతి ఎవరు? కుజుడు, కుజుడే అవుతాడు అనమాట. కుజుడు భాగ్యాధిపతి. కాబట్టి మరి శుక్రుడు శుక్రుడు కుజుడు కలిసి ఉన్నారు కాబట్టి కుజుడు కుజుడే తను స్వయంగా భాగ్యాధిపతి కాబట్టి ఈ ప్రేమ పెళ్లి దాకా వెళ్ళింది అనమాట. లవ్ లవ్ మ్యారేజ్ దాకా పోయి, అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు అబ్బాయి అమ్మాయిని. ఆ అమ్మాయి ప్రేమించింది, ఈ అబ్బాయి ప్రేమించాడు, బాగానే ఉంది. ఇక్కడ దాకా కథ బాగానే ఉంది, సుఖంగా ఉంది. కానీ ఆ ప్రేమ వివాహము వాళ్ళిద్దరి మధ్యలో అన్యోన్యత కేవలము రెండు మూడు సంవత్సరాల కంటే ఎక్కువ లేదనమాట. రెండు మూడు సంవత్సరాల తర్వాత నుంచి ఏమైందంటే ఈ అబ్బాయి వేరే ఆడవాళ్లతో సంబంధాలు మొదలైనాయి. ఈ అబ్బాయికి ఎలా మొదలైనాయి చూద్దాం. ఎలా మొదలైనాయి అంటే ఇప్పుడు మనకి జన్మజాతకంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ సప్తమ స్థానం ఏమవుతుంది? భార్యకారక భార్యకారక భావం అవుతుంది అనమాట. అలానే నవమ నవమ భావం ఏమవుతుందంటే రెండో భార్య, అలానే పదకొండో భావం ఏమవుతుందంటే మూడో భార్య, ఇలా వస్తుంటుంది. ఇలా రావాలి అంటే ఈ అబ్బాయి జాతకంలో రెండో వివాహం అయ్యే అవకాశం ఉండాలి, అంటే భార్య దూరం అయ్యే అవకాశం ఉండాలి, మొదటి భార్య, అంతే కదా. కాబట్టి ఇక్కడ మీకు ఒక ప్రశ్న నా నుంచి, మీరందరూ ఔత్సాహికులు కాబట్టి ఈ అబ్బాయి జాతకంలో విడాకులయ్యే అవకాశం ఉందా లేదా అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, నాకైతే ఉందనిపిస్తుంది, దానికి నేను కారణాలు వచ్చే వీడియోలో చెప్తాను మీకు. కానీ మీకు కనుక ఉందనిపిస్తే నాకు నాకు కామెంట్ రూపంలో మీ మీ సమాధానం చెప్పండి. విడాకులు అవుతాయా, డివోర్స్ అవుతుందా ఈ అబ్బాయికి? ఓకే, తర్వాత ఇప్పుడు మన నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ ఏమంటే, ఈ అబ్బాయి వేరే అమ్మాయిలతో ఉండటానికి కారణం ఏంటి? కారణం ఏంటి అంటే ఇక్కడ అష్టమం. అష్టమం అంటే ఏంటి మనకి వివాహాల సందర్భంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ అష్టమ అష్టమ భావం ఏంటంటే సంపర్కం. సంపర్కం అంటే ఇంటిమిటీ, ఇంటిమి ఇంటిమిటీ అనమాట. అంటే ఇంటిమిటీ అంటే సెక్స్. కాబట్టి అష్టమ భావం ఏంటిది? తులారాశి. తులారాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఆ శుక్రుడు ఎవరితో ఉన్నాడు? నవమాధిపతి కుజుడితో ఉన్నాడు. కుజుడు కారకత్వం ఏంటి? కుజుడు అంటే ఎవరు? బాగా బలిష్టంగా ఉన్న మగవాడు అనమాట. శుక్రుడు అంటే ఎవరు? చాలా యవ్వనవతి సౌందర్యవతి అయిన అమ్మాయి అనమాట. అంటే మనకు మనకి గ్రహాల కారకత్వాలు చెప్పండి, ఆ విధంగా చెప్పాలి. కాబట్టి ఒక బలిష్టమైన అబ్బాయి ఒక యవ్వనవతి అయిన అమ్మాయితో ఉంటే ఏమవుతుంది? అది పడక సుఖానికి దారితీస్తుంది కదా. అలానే ఇప్పుడు చూడండి, అష్టమాధిపతి నవమాధిపతి అయిన శుక్రకుజులు కలిసి ఒకే ఒకే రాశిలో ఉండటం వల్ల ఏమైందంటే ఈయనకి సప్తమాధిపతి ఆయన మొదటి భార్య కంటే కూడా, అంటే భార్య కంటే కూడా భార్య కాని అమ్మాయి లేదా అమ్మాయిలతో ఆయనకి సంపర్కం ఏర్పడింది అని మనకి ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది మూడో పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఇప్పుడు నాలుగో పాయింట్ ఏంటంటే ఈ అబ్బాయి నేచర్ పరంగా ఈ అబ్బాయి ఎలా బిహేవియర్ ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఎప్పుడైనా సరే జాతకంలో, మన జన్మ జాతకంలో బుధుడు చంద్రుడు కనుక కలిసి ఉన్నారనుకోండి, ఆ వాళ్ళు చాలా అత్యంత మోసపూరిత వ్యక్తులు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే బుధుడు అనేవాడు చాలా కన్నింగ్ అనమాట, చంద్రుడు అనేవాడు చాలా కన్నింగ్. కాబట్టి బుధ చంద్రుడు కనుక ఎక్కడైనా ఏ రాశిలో అయినా ఉంటే ఆ రాశి యొక్క కారకత్వాలన్నీ వాళ్ళు చెలగొడతారని అర్థమవుతుంది. ఇప్పుడు ఈ జన్మ జాతకంలో, ఈ అబ్బాయి జాతకంలో బుధుడు చంద్రులు ఎక్కడున్నారు చూడండి, ద్వితీయ భావంలో ఉన్నారు. ద్వితీయ భావం అంటే ఏంటి? కుటుంబం. అంటే కుటుంబాన్ని ఈ అబ్బాయి మోసం చేస్తాడు అని చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎలా మోసం చేస్తాడు? డబ్బు పరంగా మోసం చేస్తాడా? ఏ విధంగా మోసం చేస్తాడు అంటే అక్రమ సంబంధం పెట్టుకొని కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని మోసం చేస్తాడని అర్థమవుతుంది అనమాట మనకి. చూసారా, జన్మ జాతకము జ్యోతిష్యము ఎంత క్లియర్గా మనకి ఒక వ్యక్తి గురించి ఎంత విపులంగా ఎంత లోతుగా తెలుస్తుంది చూసారా. నేను అడిగిన ప్రశ్నకి మీ సమాధానం కోసం వెయిట్ చేస్తాను. ప్రశ్న ఏమంటే మళ్ళీ రిపీట్ చేస్తాను. ఈ అబ్బాయి జాతకంలో రెండో వివాహం అయ్యే అవకాశం ఉందా లేదా? నేను రెండో వివాహం గురించి నేను ఒక రీసెర్చ్ పేపర్ పబ్లిష్ చేశాను. మీరు నా వెబ్సైట్లోకి వెళ్తే smart ganesha డాట్ కామ్లోకి వెళ్ళి రీసెర్చ్ అనే ట్యాబ్లోకి వెళ్ళండి. దానిలో డివోర్స్ అని చెప్పి ఒక పేపర్ ఉంటుంది.
ఆ పేపర్ని చూసి దానిలో ఇచ్చిన రూల్స్ని బట్టి ఈ జన్మజాతకాన్ని పరిశీలించి మీరు మీరు నాకు సమాధానం చెప్పండి మీ కామెంట్స్లో. ఓకేనండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. అలానే ఎవరైనా అమ్మాయిలకి మీ బంధువర్గంలో కనుక పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటే వాళ్ళని జాగరూకులు జాగరూకులు చేసి అలర్ట్ చేసి వాళ్ళకి ఏమైనా సంబంధాలు పొంతలు చూడవలసి ఉంటే నేను వాళ్ళకి ఖచ్చితంగా సహాయం చేస్తానని చెప్పండి. ఉంటానండి. ఓం.